కంచే చేను మేసిందన్న చందంగా రక్షణ కల్పించాల్సిన పోలీసులే నేరస్తులతో చేతులు కలిపారు. కాసులపై కక్కుర్తితో ఉద్యోగ ధర్మాన్ని మరిచి అడ్డదారి తొక్కారు. సెల్ ఫోన్లు కొట్టేసే అంతర్రాష్ట్ర దొంగల ముఠాతో దోస్తీ చేస్తూ వారికి సహకరిస్తున్నారు. దేశంలోని ప్రధాన నగరాలను లక్ష్యంగా చేసుకుని ఫోన్ల చోరీలకు పాల్పడుతున్న 9 మందిని అరెస్ట్ చేయగా అందులో ముగ్గురు పోలీసులే ఉండడం విస్తుగొలుపుతోంది.
హైదరాబాద్ ఎర్రమంజిల్ మెట్రో స్టేషన్ వద్ద ఈ నెల 23న ఓ ప్రయాణికుడి నుంచి సెల్ ఫోన్ కొట్టేస్తున్న వ్యక్తిని మెట్రో సెక్యూరిటీ అధికారి పంజాగుట్ట పోలీసులకు అప్పగించారు. నిందితుడిని పశ్చిమ బెంగాల్కు చెందిన అల్ అమన్ గాజీగా గుర్తించారు. బీహార్, జార్ఖండ్ తదితర రాష్ట్రాలకు చెందిన వారు ముఠాగా ఏర్పడి చోరీలకు పాల్పడుతున్నట్లు తేల్చారు. నిందితుడు ఇచ్చిన సమాచారం మేరకు ఖైరతాబాద్లోని ఓ ఇంట్లో సోదాలు చేసే మహమ్మద్ షానవాజ్, గోవింద్ కుమార్ మెహతాతో పాటు మరో ముగ్గురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. పరారీలో ఉన్న కీలక నిందితుల కోసం ప్రత్యేక పోలీసు బృందాల్ని జార్ఖండ్ పంపారు. ముఠా సభ్యులు పట్టుబడినప్పుడు విడిపించేందుకు సహకరించిన ఇద్దరు కానిస్టేబుళ్లు, ఓ హోంగార్డును సైతం అరెస్ట్ చేశారు.
దొంగతనం కేసులో పట్టుబడ్డ ఆ వ్యక్తిని 24వ తారీఖు అరెస్ట్ చేసి జైలుకు పంపించడం జరిగింది. అతని తప్పు ఒప్పుకోలు పంచనామా ప్రకారంగా ఆయన ఇంకా కొందరు వాళ్ళు ముఠాగా ఏర్పాటయి తర్వాత ఆయన ఇచ్చిన సమాచారం మేరకు పంజాగుట్ట పోలీసు ఇంకా లోతుగా దర్యాప్తు చేస్తూ ఇంకా కొన్ని చాలా కీలకమైన విషయాలు బయటకు వచ్చినాయి. మన హైదరాబాద్ సిటీ పోలీస్కి చెందిన ఇద్దరు కానిస్టేబుల్స్ మరియు ఒక హోంగార్డ్, వీళ్ళు ముగ్గురు కూడా ఈ ముఠాకు వాళ్ళ కాన్స్పిరసీలో భాగంగా ఉండి వాళ్లకు సహాయం చేస్తున్నట్టు ఖచ్చితంగా మనకు తెలిసింది. సాక్ష్యాధారాలను కలెక్ట్ చేసిన తర్వాత ఆ ముగ్గురిని కూడా పిలిపించి విచారణ చేశారు. ఆ ముగ్గురు కూడా వాళ్ళ నేరాన్ని వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది.
కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న జార్ఖండ్కు చెందిన రాహుల్ కుమార్, కాంచన్ నోనియా వేర్వేరుగా అనుచరుల్ని ఏర్పాటు చేసుకుని దొంగతనాలకు పాల్పడుతూ ఉండేవారు. 8 ఏళ్ల క్రితం వీరిద్దరికీ మైత్రి కుదరగా మొదట్లో జేబు దొంగతనాలు చేసేవారు. 2 ఏళ్ల కిందట చిన్నపాటి దొంగతనాలకు పాల్పడే వారితో కలిసి ముఠా ఏర్పాటు చేశారు. హైదరాబాద్, సూరత్, లక్నో, రాంచీ, బెంగళూరు, చెన్నై, వారణాసి, నాగ్పూర్ వంటి ప్రధాన నగరాల్లో దొంగతనాలకు పాల్పడుతుంటారు. ముఠా సభ్యులు 2 భాగాలుగా విడిపోయి గుంపులుగా ఉన్న జనంలోకి చేరి సెల్ ఫోన్లు కొట్టేసి క్షణాల్లో మాయమవుతారు. మరికొందరు ముఠా సభ్యులు అదే ప్రాంతంలో ప్రజల మధ్యలో కలిసిపోయి చోరీ చేస్తున్న వ్యక్తికి కాపలాగా వ్యవహరిస్తారు. పెద్ద ఎత్తున లాభాలు వస్తుండటంతో కొత్త ఎత్తులతో వేలాది ఫోన్లను కొట్టేసే స్థాయికి చేరారు.
బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి చెందిన చాలామంది ముఠాగా ఏర్పాటయ్యి హైదరాబాద్కు తరచుగా గుంపు గుంపులుగా వాళ్ళు వచ్చి ఇక్కడ సెల్ ఫోన్ దొంగతనాలు చేసి ఆ దొంగతనం చేసిన సెల్ ఫోన్లను దేశ సరిహద్దులను దాటించి బంగ్లాదేశ్ కూడా అమ్ముతుంటారు. అమ్మి అట్లా డబ్బుల సంపాదన చేస్తున్నారు, ఆ దందాలో పాల్గొంటున్నారని ఆయన చెప్పడం జరిగింది.
నేరగాళ్లు దొంగతనాలకు చిన్నారుల్ని పావులుగా మలుచుకున్నారు. పేద కుటుంబాల తల్లిదండ్రులకు కమిషన్ ఆశ చూపి 10 నుంచి 12 ఏళ్ల వయస్సున్న పిల్లల్ని ముఠా సభ్యులుగా చేర్చుకున్నారు. వీరికి జనసమూహంలోకి చేరి వస్తువులు, మొబైల్ ఫోన్లు చోరీ చేయడంపై ప్రత్యేకంగా శిక్షణ ఇస్తున్నారు. ఒకవేళ పట్టుబడితే చిన్న పిల్లలనే సానుభూతితో వదిలేస్తారనే ఉద్దేశంతో ఈ ఎత్తుగడను అమలు చేస్తున్నారు. నిందితులంతా ఏప్రిల్లో హైదరాబాద్కొచ్చి ఖైరతాబాద్ ఎంఎస్ మక్తాలో చిన్న గదిని అద్దెకు తీసుకున్నారు. 3 నెలలుగా నగరంలోని మెట్రో రైళ్లు, రైల్వే స్టేషన్ల టికెట్ కౌంటర్లు, బోనాల వేడుకలు, ఊరేగింపుల్లో చేరి అదను చూసి వందల కొద్దీ ఫోన్లను తస్కరించారు. 50 నుంచి 60 చరవాణులు చేతికి చిక్కగానే జార్ఖండ్కు సమాచారం అందిస్తారు. అక్కడి నుంచి రాహుల్ కుమార్, ముక్తార్ సింగ్ విమానాల్లో ఆయా నగరాలకు చేరతారు. ఫోన్లు సేకరించి తిరిగి రైల్లో జార్ఖండ్ వెడతారు. అక్కడి నుంచి పశ్చిమ బెంగాల్ మీదుగా బంగ్లాదేశ్కు ఫోన్లను దాటిస్తున్నారు. 2 ఏళ్ల కిందట ఎస్ఆర్ నగర్లో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఓ వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అప్పటి క్రైమ్ బృందంలోని సభ్యుడు, ప్రస్తుతం గాంధీనగర్ ఠాణాలో పనిచేస్తున్న హోంగార్డు అశోక్ అతడి వద్ద ఎలాంటి సొత్తు లేదని షూరిటీ ఇచ్చి సహకరించాడు. అప్పట్నుంచి ఈ ముఠాలు ఎప్పుడు నగరంలోకొచ్చినా సహకరిస్తూ భారీగా కమిషన్ తీసుకునేవాడు. ఈ ఏడాది జూన్లో సైఫాబాద్లో పట్టుకున్న ఓ సెల్ ఫోన్ దొంగను విడిపించేందుకు హోంగార్డుతో పాటు కానిస్టేబుల్ సాయిరాం సహకరించాడు. ప్రతిఫలంగా ముఠా సభ్యుడు షానవాజ్ హోంగార్డు అశోక్ భార్య బ్యాంకు ఖాతాకు డబ్బులు జమ చేశాడు. ఈ మొత్తాన్ని కానిస్టేబుల్ సాయిరాం, సోమన్న, అశోక్ పంచుకున్నారు. నేరస్తులకు సహకరించినందుకు గాను వీరిని సైతం పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.